బిక్కవోలు మండలం ఆరికరేవుల గ్రామంలో నలభై మూడు లక్షల రూపాయలతో నూతనంగా నిర్మించిన సచివాలయాన్ని అనపర్తి శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి ప్రారంభించారు. అనంతరం వెలమపేటలో పదిహేను లక్షల రూపాయలతో నిర్మించిన సీసీ రోడ్లను ప్రారంభించారు.
యాభై లక్షలు వచ్చిన గ్రామం ఆరికరేవుల గ్రామాన్ని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంటే ఆ రకంగా మూడు సంక్షేమం వచ్చేసి సుమారు పంతొమ్మిది పంతొమ్మిది కోట్ల యాభై లక్షలు సంక్షేమానికి వచ్చింది. అంటే సంక్షేమం అంటే పెన్షన్ గతంలో అరవై ఐదు నిండితే కానీ వచ్చేది కాదు, ఈ రోజున అరవై సంవత్సరాలు నిండిపోతులకే పెన్షన్, అది కూడా మూడు వేలు చేశారు. అదే కాకుండా బీసీ ఎస్సీ మైనార్టీకి సంబంధించి ఎవరైతే అర్హత ఉందో నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల మధ్యలో వాళ్ళకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై సంవత్సరానికి ఇవ్వడం జరిగింది, అమ్మఒడి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అగ్రవర్ణాలకు సంబంధించిన కాపులోనే ఉండే, రెడ్లోనే ఉండే, బ్రాహ్మణులో ఉండే, వయసులో ఉండే, రాజులో ఉండే మరి వీరందరికీ కూడా సంవత్సరానికి పదిహేను వేలు చొప్పున నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళకి వాళ్ళకి వచ్చింది. రైతులకు రైతు భరోసా, ఇన్సూరెన్స్ కూడా మీ గ్రామానికి వచ్చిందా? ఇంకా లేదు కదా ఇన్సూరెన్స్. పోయిన సంవత్సరం అంతకుముందు వచ్చింది కదా. గతంలో కూడా ఎప్పుడు కూడా ఇన్సూరెన్స్ కూడా ఆ రకంగా ఉండేది కదా. అది కాకుండా రైతులకి ఇన్సూరెన్స్ రావాలంటే వాళ్ళ ప్రీమియం కట్టవలసి వచ్చేది. ఈ వేళ ఒక్క రూపాయి కూడా ప్రీమియం కట్టకుండానే రైతులందరికీ కూడా మీ మీ అకౌంట్లోకి మరి ఇన్సూరెన్స్ పడుతుంది. ఇన్ని రకాలుగా పేద ప్రజలకు మరి గతంలో ఎప్పుడూ లేని విధంగా ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసిన ఏకైక ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు అయితే, మరి నేను వచ్చిన తర్వాత మీ గ్రామానికి సంబంధించి సుమారు మూడున్నర కోట్లతోటి ఈ అభివృద్ధి చేయడమే కాకుండా కాపు సోదరి సోదరులకు సంబంధించి ఒక కళావేదిక అక్కడ నిర్మించడం జరిగింది. అదేవిధంగా వెలమ సోదర సోదరీమణులకు సంబంధించి మరి ఒక కళ్యాణ మండపం కూడా నిర్మాణంలో ఉంది. అంటే ఈ చిన్న గ్రామంలోనే ఇంత అభివృద్ధి గతంలో ఎప్పుడైనా జరిగిందో ఒక్కసారి ఆలోచించండి. ఎన్నో ప్రభుత్వాలు చూశారు, ఎంతోమంది ఎమ్మెల్యేలు చూశారు. కేవలం ఐదే ఐదు సంవత్సరాల వ్యవధిలో ఇన్ని రకాలుగా మరి నేను మీ గ్రామానికి అభివృద్ధి చేశానంటే కారణం, ఆ రోజున నేను ఎమ్మెల్యే అయితే మీ గ్రామానికి మరి సహాయం చేస్తాను, అభివృద్ధి చేస్తానని మీరందరూ కూడా నమ్మే ఆ రోజున మీరందరూ కూడా నాకు ఓట్లేసి గెలిపించడం జరిగింది. అదేవిధంగా మరి నేను అనుకున్న దానికంటే మీరు అనుకున్న దానికంటే కూడా మిన్నగానే మీ గ్రామానికి గ్రాంట్లు ఇచ్చి అభివృద్ధి చేశానని ఈ సందర్భంలో తెలియజేస్తున్నాను. ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పాలి. నాకంటే ముందు ఎవరైతే ఎమ్మెల్యేగా ఉన్నారో మాజీ ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గురించి కూడా రెండు విషయాలు చెప్పాలి.
అతను హయాంలో చూడండి ఐదు సంవత్సరాలు ఉన్నాడు, నేను ఐదు సంవత్సరాలు. ఈ ఐదు సంవత్సరాలు కూడా పోల్చుకోండి, ఎవరి హయాంలో ఏ రకంగా అభివృద్ధి చెందింది, ఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ సంక్షేమం ఏ రకంగా ఉందన్నది మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే ప్రతి వాళ్ళు వచ్చి ఈ ఎలక్షన్లో పోటీ చేస్తాను, నా ఓట్లు వేయండి, నా ఓట్లు వేయండి అని ప్రతి వాళ్ళు చెప్తారు. ఎవరు ఏం చెప్పినా వినండి, కానీ మీరు ఆలోచించండి. ఆలోచించి ఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు బాగుంది, ఏ ఎమ్మెల్యే వచ్చిన తర్వాత మన గ్రామాభివృద్ధికి సహకరించారు అన్నది ఆలోచించి మాత్రం దయచేసి మీరు అందరూ కూడా నిర్ణయం తీసుకోవాల్సిందిగా మీ అందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అంతేకాకుండా ఇంకో విషయం కూడాను, మరి మాజీ ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి తన హయాంలో ఏ రకంగా అవినీతి కార్యక్రమాలు చేశాడో ప్రతిదానికి కూడా ఆఖరికి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుల దగ్గర కూడా ఏ రకంగా కలెక్షన్ చేసేవాడో కూడా అందరికీ తెలుసు, జగమెరిగిన సత్యం. ఆఖరికి మరీ చీప్గా బ్రాందీ షాపుల దగ్గర కూడా డబ్బులు తీసుకునేవాడు. అటువంటి వ్యక్తి రేపొద్దున భవిష్యత్తులో పొరపాటున కానీ ఎమ్మెల్యే అయితే ఇంకా ఏ రకంగా దోసేసుకుంటాడో కూడా చూడండి, ఒక్కసారి ఆలోచించండి. అదే కాకుండా అతను సాక్షాత్తు ఒక ఎమ్మెల్యేగా ఉండగా దేవాలయం లాంటి ఆసుపత్రి మీదకే పాతిక ముప్పై మంది గుండాలను తీసుకుని వచ్చి ఏ రకంగా అక్కడ గొడవ సృష్టించడానికి ప్రయత్నం చేశాడో చాలామంది వీడియోలు కూడా చూసుంటారు. అంటే ఒక ఎమ్మెల్యే ఇంటికే వచ్చి హాస్పిటల్కి వచ్చి ఆ రకంగా రుబాబు సృష్టించడానికి ప్రయత్నం చేసిన వ్యక్తి మళ్ళీ భవిష్యత్తులో ఎమ్మెల్యే అయితే సామాన్యుల్ని ఏ రకంగా రౌడీజం చేసి ఏ రకంగా అణచివేయడానికి చూస్తాడన్నది కూడా ఒకసారి ఆలోచించండి. నేను వచ్చిన తర్వాత ఎక్కడ రౌడీజాన్ని ప్రోత్సహించలేదు. ఎవరైనా సరే రౌడీజం చేస్తే తప్పనిసరిగా వాళ్ళు ఏ పార్టీ వాళ్ళైనా కానీ పోలీసులతోటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడానికి నేను ప్రయత్నించాను. మరి అటువంటి వ్యక్తి అయితే మళ్ళీ రౌడీజం, మళ్ళీ పూర్వం అలాగే ఎక్కడికక్కడే ఈ గొడవలన్నీ కూడా ఏ రకంగా వస్తాయన్నది మీరు ఆలోచించండి. ఇవన్నీ ఆలోచించే మాత్రం మీరు నిర్ణయం తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ, మరి నా హయాంలో మరి ఇక్కడ ఈ బిల్డింగ్ కూడా చూడండి ఎంత అద్భుతంగా వచ్చిందో గతానికి.